వచ్చిలా రాలేదు. కరెంట్ లేదు మా ఇంట్లో. చీరలేవి.
దుర్గమ్మదేవి కాదు, ఈమని రుద్రమ్మ దేవి గెటప్ వేసి రెడీ చేయాలి. ఈమనేమో జస్ట్ లంగా పోనే. ఇంకా మా చెల్లత్త ఆమెనేమో మదర్ తెరిసా. మళ్ళీ కొంచెం అయినాక నేను రెడీ కావాలి. ఇలా ముగ్గురి టైం ఎంత అవుతుంది? 5:30 అవుతుంది. ఇప్పుడు వచ్చిర్రు. ఇక నేను ఎప్పుడు తయారు చేయాలి ఎప్పుడు మీరే.
నువ్వేం గెటప్?
నేను అంటే జస్ట్ రీల్ చేస్తాను అంతే. ఏమంటారు అంటే 12 ఫిక్స్, 12 కరెంట్ పోయింది, ఇంకా అత్తలేదు. పాపం పోరలను చీకల తయారు చేసి అవుతుంది. వీళ్ళని తయారు చేస్తాను. ఇంకా నాకు నైట్ నుంచి అసలు నిద్ర లేదు. ఇక పోరగాళ్ళు పాపం ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అని చూసుకుంటా చూసుకుంటున్నా. మాకు జనవరి 26 వస్తే కూడా ఇంకా అంతే ఘోరంగా అసలు నిద్ర పట్టేదే కాదు. మేము ఇంకా అప్పట్లో కోలాటం వేసేటోళ్ళం. మంచిగా రెడీ అయ్యి మంచిగా చీరలు కట్టుకొని అప్పుడు ఆ సంబరాలు వేరే ఉంటాయి కదా. అట్లా మంచిగా చీరలు కట్టుకొని బ్లౌజ్ వేస్తారు. చిన్నప్పుడైతే ఆ సంబరాలు వేరే ఉంటుంటాయి కదా. మేమైతే ఎట్లా తెలుసా, పొద్దుగల్లా మంచిగా 4ంటికైనా 5ంటికి మమ్మీ నీళ్ళు కాబట్టి మంచిగా లేపేది. లేపినాక స్నానాలు చేసి ఇక అప్పుడు మేము ఇంకా గిట్ల ఎవరన్నా ఒకరు బతిలాడాలి, అక్క చీర కట్టవా, అక్క రెడీ అయ్యావా రెడీ అయ్యావా. ఇప్పుడు వీళ్ళు నన్ను ఎట్లా బతిలాడతారో అట్లా ఇలా కట్ట అంటే పాపం ఎట్లుంటది, ఎట్లా పాపం కట్టచ్చు కదా అని రెడీ చేసి అంతే.
ఫస్ట్ అయితే రుద్రమాదేవి లెక్కనైతే రెడీ చేస్తాను.
ఇది ఎందుకు ఈడ లేస్తుందో అర్థమైతలేదా? అబ్బా కూరగాయల పిసిన కొట్ట ఆగమైతారు మా వాళ్ళంతా.
నాకు ఒక్కదానికి రెడీ చేసి మస్తు ఇబ్బంది అవుతుందని మా అక్క వచ్చి నాకైతే కొంచెం హెల్ప్ చేసింది.
తిట్టుకుంటారా అంటే వీడియో రికార్డ్.
ఇల్లు చిన్న చిన్న ఉన్నారు కాబట్టి ఆ చీరలు అయితే అస్సలు సెట్ అవ్వలేదు, మస్తు సేపు సతాయించుకున్నాయి.
మొన్న ఎవరిది మా వాళ్ళది వాళ్ళ పెళ్ళి, మా నందు వాళ్ళ అక్క బిడ్డ పెళ్ళి అయితే అవి కడతా నాకు కన్ను తిరుగుడు ఘోరంగా. ఇంకేమన్నా ఇంకా తాళం కూడా అంగా చేయలేదు. నువ్వు పోవా? ఏమంటాను, కోన్ కూడా పెట్టుకోవాలి ఇంకా మా జెస్సి. మీరు కోన్ పెట్టుకున్నారు.
ప్రతి ఒక్కటి వీళ్ళకి నేనే జుట్లేసుడు కానీ వాళ్ళకి మళ్ళీ కొంతమందికి చిగలు ముడుసుడు అవన్నీ నేనే చేసేసరికి ఇక మస్తు యాస్ట్ అనిపిస్తుంది.
తిరుగురా బాబా
ఫేర్ అండ్ లవ్లీతో సహా నేనే పెట్టిన. మళ్ళీ ఐలైనర్ లేక కాటుకతోటి పెట్టిన.
గెటప్లు అయితే రెడీ చేసి అయితే అయిపోయింది. ఇంకా జస్ట్ ఒక బొట్టు పెట్టి మేకప్ వేసి లేట్.
హాయ్ అందరికీ. నాకైతే ఇన్ని రోజులు మస్తు ప్రాబ్లమ్స్ ఉండే, కాకపోతే ఇప్పుడు అవన్నీ ఒక్కటి లేకుండా సాల్వ్ అయినాయి. అది ఎట్లా అంటే ఓం శక్తి దుర్గాదేవి జ్యోతిషాలయం ద్వారా.
మీకు ఏదన్నా సమస్య ఉంటే గురువు గారికి అయితే కాంటాక్ట్ కాండి. మళ్ళీ ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. నేను కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు చెప్తా, 9182111077. ఈ నెంబర్ గిన మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ సమస్య ఉన్నా, అంటే స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ 100% అయితే మనకైతే రిజల్ట్ అనేది అయితే ఉంటుంది. మళ్ళీ ప్రేమ సమస్యలే కావచ్చు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీకు ఎలాంటి సమస్య ఉన్నా 9182111077 నెంబర్కి అయితే కాల్ చేయండి. గురువు గారు అయితే మీకు పరిష్కారం అనేది అయితే చెప్తారు.
ముగ్గురిని అయితే గిట్ల తయారు చేసిన.
నువ్వు అలవాటు పోయి.
ఈమెనేమో మదర్ తెరిసా, రుద్రమ్మదేవి, జస్ట్ ఈమె ఏమంటారు, నువ్వేమేంటి డాన్సర్, డాన్స్ గంతే.
డాన్సర్.
ముగ్గురైతే ఎట్టున్నారు ఎప్పుడు, ఫస్ట్ ఎట్టున్నారు, ఇప్పుడు ఎట్టున్నారు. ఇంకా ఈమెకు ఒక బ్యాంగిల్స్ వేయాలి. పాపం మదర్ తెరిసా మంచి, అంటే దీన్ని మంచిగా తయారు చేస్తా అనుకుంటే మదర్ తెరిసా ఏం పెట్టుకున్నాడు ఉండదు కదా, గాజులు లేవు, కమ్మలు అంత మరీ బోడ బోడ కనిపిస్తుంది అని జస్ట్ చిన్న కమ్మలు అయితే పెట్టిన. మంచిగా ఉన్నారా చెప్పు, మంచిగా రెడీ చేసిన. ఇంకా మా జస్ట్ అయితే ఇప్పుడే వేసి అన్ని చేస్తుంది ఈ అంగడి ఊరు ఎంత కూడా. హాయ్ అందరికీ good morning, welcome back to మన కొత్త వీడియో. ఇవాళనైతే గణతంత్ర దినోత్సవం. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇగో ఇవ్వరు దాకా పెద్దోళ్ళని తయారు చేసిన అయిపోయింది, ఇప్పుడు చిన్నోళ్ళని ఇగో ఎట్లా ఎడుతుంది చూడు. మా జస్ట్ మంచిగా తయారైంది పట్టు కొంచెం అంతా. మీరు పోరా, నువ్వు పోవా? ఈడొక జెండా ఎగిరెత్తారు,
బాగా.
బాగానే మంది ఉన్నారు. ఇటు అటు స్కూల్ కాడికి మేమైతే మా స్కూల్ టైంలోనైతే మంచిగా ఇప్పుడు అక్కడ జెండా ఎగిరెత్తారు కదా, అక్కడ కోలాటం వేపించేది. కానీ ఇప్పుడైతే అసలు ఏం డాన్స్ ప్రోగ్రామ్ ఎక్కువ ఏం లేదు, జస్ట్ గెటప్స్ వేపిస్తారు అంతే. నేనైతే కోలాటం అయితే ప్రతి ఇయర్ వేసేది మంచిగా. అంటే కోలాటం అంటే జస్ట్ డాన్స్ చేసినా కూడా గ్రూప్ డాన్స్ చేసినా మేము. వీళ్ళందరూ అయితే మంచిగా తయారయ్యారు. చూపిస్తా అందరు గెటప్ లేదు. హాయ్ ఉన్నారు ఉన్నారు. ఇట్లా స్కూల్ కాడికి వస్తేనైతే సేమ్ ఆ రోజులే గుర్తుకొస్తున్నాయి నాకైతే. మేము ఇంకా గట్లనే నిల్చునేది లైన్లో. అసలు జనవరి 26 ఆగస్ట్ 15 అంటే అసలు సంబరమే వేరే ఉంటుండే కదా, నాకైతే ఘోరంగా ఉంటుండే.
మెల్ల మెల్ల బాగా స్పీడ్ తీస్తే.
వీళ్ళందరూ ఉన్నప్పుడు అసలు వేరే ఉంటుండే, మస్తు కోలాటం డ్యాన్స్. ఇప్పుడైతే జెండా ఎగిరెత్తాళ్ళు. మా హెచ్ఎం మేడం మేము ఉన్నప్పుడు ఇంకా తనే ఉండే.
గమ్మత్తున్నారు వీళ్ళందరూ అసలు. మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? మంచిగా అనిపిస్తుందా? అయ్యో ఎందుకు రెడీ అయినా మనకు వచ్చిన ఫీలింగ్ లేదు. అబ్బా మంచిగా అనిపిస్తుంది అనిపిత్తలే?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? మేము ఇక మా అక్కల వాళ్ళ నచ్చినట్టు సేమ్ అట్లనే ముచ్చట పెట్టుకుంటుండేది.
మేడం గుడ్ మార్నింగ్ చెప్పింది, నువ్వు చెప్పినావు? హెచ్ఎం మేడం చెప్పింది.
చెప్పినా?
చెప్పినా?
చెప్పనా?
ఫస్ట్ చెప్పింది, చిన్నాకనే చెప్పింది.
ఇప్పుడు ప్రైజులు ఇస్తారట ఆటల పోటీలలో గెలిచిన వాళ్ళు. అసలు అప్పుడు ఆ స్కూల్ డేసే వేరే ఉంటాయి కదా అసలు. అంటే అవి మళ్ళా అసలు ఆ రోజులు మళ్ళా రావు అసలు, అవి మెమరీస్ అంతే. అప్పుడు మేము అంత ఉన్నప్పుడైతే మమ్మల్ని ఒక ఫోటోలు తీసేటోళ్ళు లేకుండే, ఎవ్వరు లేకుండే, రెడీ అయినామా అంతే, అక్కడికి పోయినామా అటెండ్ అయినామా అంతే ఉంటుండే. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫోటో స్టూడియోస్ ఉంటాయి కదా అక్కడికి పోయి రెడీ అయ్యేటోళ్ళం. కానీ అసలు వేరే ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, మీకు నేను ఇక్కడ చూపిస్తా చూడండి. ఇది ప్రైమరీ స్కూల్. ఇప్పుడే స్కూల్ నుంచి అయితే అత్తన్న జెండానైతే ఎగిరేసిల్లు, అయిపోయింది. నేను ఇంకెప్పుడు తొందర తొందర చీర కట్టుకోవాలి, ఎందుకంటే రీల్స్ చేస్తా. ఇప్పుడైతే sri వాళ్ళ ఇంటికి పోవాలి. నా చీర ఎట్లుంది, మంచిగా ఉందా? ఇలా రిపబ్లిక్ డే కదా, అందుకోసమే జెండా కలర్ చీర కట్టుకున్నా. చీర ఎందుకు కట్టుకున్నా అంటే sri ఫోన్ చేసి రీల్ తీద్దాం దార్రా పొరగాళ్ళు అన్నాక ఈ చీరనైతే కట్టుకున్నా. ఎట్లుంది, మంచిగుందా? ఫోన్ చేసి రీల్ తీద్దాం అనేసరికి అయితే నేను షాక్ అయినా. అంటే ఎప్పుడైనా ఏ రీల్స్ ఇస్తాం అని అంటే ఏ ఎందుకు అవసరం అనేవాడు, కాకపోతే ఇయ్యాలనే రీల్స్ ఇద్దాం అన్నాక నాకు మంచిగా అనిపించింది. ఓ అట్లా మొన్న అది తీసిన, అది ఇంకా అప్లోడ్ చెయ్యలే. ఈ కాడ నుంచి అయితే మన ఛానల్లో రీల్స్ వస్తాయి, అంటే షార్ట్స్ వస్తాయి, చూడుల్లి. ఏం చేస్తాను మరి sri ఉన్నాడో లేడో? గేట్ వేసుకున్నారుగా, ఉన్నారా లేరా? ఉన్నావా? రీల్ ఇద్దామంటే ఇక
పొద్దున రా సాత్కాడికి ఇప్పుడు వచ్చినాం.
ఇప్పుడు పని
ఏం పని? మళ్ళీ పనే వీడియోలు తీసుకుంటురా, ఇంకో పనే ఉంది నీకు, ఇంకో బిజినెస్ ఉందా?
పోరగాళ్ళని తయారు చేసిన.
పొరాలు ఎప్పుడు అయింది నీకు?
అంటే మా ఇంటి పక్క వాళ్ళు.
ఇప్పటిదాకా ఎంత టైం అవుతుంది ఇగో చూడండి.
టైం వేరు, ఇది వేరు.
మూడింటికి వచ్చి మూడింటి దాకా తయారు చేసుకుంటున్నా. చీర జోరు కట్టినావు sathwika.
ఆ రోజు వైష్ణవి కూడా గిసొంటిదా కట్టుకుంది. నువ్వు ఎప్పుడు కొనుక్కున్నావు?
మొన్న ఆన్లైన్.
ఆహా. కొన్ని పట్టు లైన్లోకి వచ్చినావు మంచిగా. అట్లా మంచిగా తీసుకోవాలి sathwika, పండుగ తగ్గట్టు ఒక వీడియో, ఒక రీల్, ఒక షార్ట్.
ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించింది ఆ వీడియో? ఇప్పుడే షార్ట్ అయితే తీసినాం, కాకపోతే ఇక లేట్ అయిందని sri అప్లోడ్ చేస్తాడో చేయడో తెలియదు. చిన్నప్పుడు ఎప్పుడో రెడీ అయినా ఇట్లా జనవరి 26th కంటే మళ్ళీ ఇప్పుడు రెడీ అయినా. ఎట్లుంది చీర? మంచిగా కనిపిస్తానా? అంతే, ఇలాడికైతే ఇది మన వీడియో. ఒకటి చెప్తా అనుకున్నాం, మర్చిపోయినా. ఇది మీకు ఎవరికైనా లోకల్ బిజినెస్ అంటే మన ప్రమోషన్ కావాలంటే అయినా చెప్పండి. ఈ కాడ నుంచి అయితే వీక్లీ వన్ వీడియోని అయితే కన్ఫర్మ్ వస్తుంది మన ఛానల్లో. మీకు ఏదైనా ప్రమోషన్ కావాలంటే ఇక్కడ మెయిల్ ఐడి ఉంది కదా, దానికైతే మెయిల్ చేయండి. నేను మీకు కాంటాక్ట్ అయ్యి మనం కొలాబ్ అయిదాం, ఓకేనా? ఎవరికన్నా బిజినెస్ ఏదన్నా ఉంటే చెప్పండి. అంతే. ఎట్లా అనిపించిందో వీడియో కూడా కామెంట్ చేయండి. మళ్ళీ నేను ఎట్లా రెడీ చేసినా కూడా కామెంట్ అనేది వేయాలి. అంతే, ఇయ్యాలటికైతే ఇది మన వీడియో. Thank you అండి. Thank you so much for watching this video. Keep smiling and keep thinking. Bye bye.